తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానన్నారు కూటమి అభ్యర్థి వరుపుల Satya Prabha. నియోజకవర్గంలో సాగు, త్రాగునీరు వంటి సమస్యలు లేకుండా కృషి చేస్తామన్నారు. తన భర్త రాజా మరణ అనంతరం రాజకీయాల్లోకి వచ్చి తాను నిత్యం ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారన్నారు. మహిళగా ఎన్నికల్లో పోటీ చేయడంతో ప్రజలంతా తనకు మద్దతు ఇస్తున్నారంటున్న Satya Prabha తో మా ప్రతినిధి Naveen Raj face to face.
నియోజకవర్గ tdp, జనసేన, bjp ఉమ్మడి అభ్యర్థిగా అయితే కనుక వరుపుల Satya Prabha ఆ రంగంలోకి అయితే దిగారు. ఇప్పటికీ ఎన్నికల ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. డిసిసిబి మాజీ చైర్మన్ వరుపుల రాజా సతీమణిగా ఆమె అయితే కనుక ఇప్పటికే నియోజకవర్గ ప్రజలందరికీ సుపరి సుపరిచితంగా అయితే ఉన్నారు. ఇప్పటికే నియోజకవర్గం అంతా కూడా చుట్టుముట్టి ఎన్నికలకు సంబంధించి ప్రత్యర్థి పార్టీలను కూడా తలదన్నే విధంగా అయితే ఎన్నికల ప్రచారాన్ని అయితే ఇప్పటికే ముమ్మరం చేసిన పరిస్థితి ఉంది. మరి రెండు మూడు రోజుల్లో అయితే ఈ ఎన్నికల ప్రచారాన్ని ముగించుకుని నియోజకవర్గ ప్రజలందరి సమస్యలను కూడా ఆకలింపజేసుకున్న వాటి సమస్యల పరిష్కారం కోసం అయితే కృషి చేస్తున్నారు. ఆమె అయితే మన దగ్గర ఉన్నారు, ఆమె అయితే తెలుసుకుందాం. మేడం నమస్తే. ఈ ఇప్పటికే మీరు నియోజకవర్గం వారీగా మొత్తం మీ ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశారు. అసలు ప్రజలు ఈ సమస్యల మీద కానీ అసలు మీకు ఏ విధమైన రెస్పాన్స్ వస్తుంది?
ఏదైతే నా భర్త వరుపుల రాజా గారి మరణం తర్వాత నేను ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన మరణించిన తర్వాత గత సంవత్సర కాలంగా కూడా నేను నియోజకవర్గం అంతా ప్రయాణించి పర్యటించి చేస్తున్నాను. ఈ ప్ర ఇప్పుడు నన్ను ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నేను ప్రచారానికి వెళ్తున్నప్పుడు ఏ గ్రామం వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా మహిళలు ఎండని కూడా లెక్క చేయకుండా మండుటెండలో కూడా నాతో పాటు పరి ప్రచారంలో పాల్గొని నన్ను ప్రతి చోట వాళ్ళు బ్రహ్మరథం పడుతూ ఘనంగా స్వాగతిస్తూ మేమున్నామమ్మా, మీరు భయపడద్దు అన్న నాకు ఒక భరోసాని ఇస్తూ కూడా నాతో పాటు ప్రయాణిస్తున్నారు. అంతా కూడా గత ఐదు సంవత్సరాలుగా వారు పడుతున్న బాధలు, సమస్యలు అన్నీ చెప్పుకుని రేపు రాబోయే కాలంలో మీరు మాకు ఇచ్చేయాలమ్మా అని వాళ్ళు చెప్పుకుని నాతో పాటు ప్రచారంలో పాల్గొంటున్నారు. ఖచ్చితంగా వారందరి మద్దతు నాకుంది. నియోజకవర్గం అంతా కూడా ఒకవైపు ఏదైతే రాజా గారి మీద ఉన్న అభిమానం, ఆదరణ, సానుభూతి ఒకవైపు అయితే, ఒకవైపు మా పార్టీ మీద ఉన్న నమ్మకం, ఇవి నాకు ఖచ్చితంగా రాబోయే కాలంలో విజయ పదాన్ని అందుకుంటానని నాకు నమ్మకం ఉంది.
మేడం, నియోజకవర్గంలో అయితే కనుక ఏలేరు ప్రాజెక్టు కావచ్చు, అలాగే సుబ్బారెడ్డి సాగర్ కావచ్చు, ఇలా ఇరిగేషన్ సమస్యలు అయితే ఉన్నాయి. అవి ఆధునీకరణ కూడా కాకుండా దా వాటిని మీరు ఎమ్మెల్యే అయితే ఎలా పరిష్కారం చేస్తారు?
ఇక్కడున్న ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రధానమైన సమస్య ప్రాజెక్టులు రైతులకు సాగునీరు అందకపోవడం. ప్రాజెక్టులు అన్నవి పేరుకే ఉన్నాయి కానీ వాటి ఆధునీకరణ నోచుకోక ఉపయోగ లేకుండా అయిపోయినాయి. మేము అధికారంలోకి రాగానే ముందు ఈ ఏదైతే ఏలేరు రిజర్వాయర్ అయితే సుబ్బారెడ్డి సాగర్, చంద్రబాబు సాగర్ వీటిలన్నింటినీ ఆధునీకరణ చేసి పూడితీత పనులు చేసి ఖచ్చితంగా స్లూయేజ్లు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము అవన్నీ చేసి రైతులకి రాబోయే కాలంలో మేము అండగా నిలబడతాం. వ్యవసాయానికి ఇక్కడ సాగునీరుకి అదేవిధంగా త్రాగునీరుకి కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం.
నియోజకవర్గంగా చూస్తే కనుక రోడ్లు కూడా అక్కడక్కడ కూడా బాగా ఎక్కువగా పాడైపోయినా, ధ్వంసమైనా వాటి ఎక్కడ జరగలేదు. అలాగే సప్లాన్ ఏజెన్సీకి సంబంధించి అటు పెదమల్లాపురం వెళ్ళే రోడ్డు కూడా మంజూరు చేసామని చెప్పారు కానీ అది కూడా అవ్వలేదు. అసలు ఈ రోడ్లకు సంబంధించి మీరు ఏదైనా ఒక ఎజెండా అని పెట్టుకున్నారు?
ఇక్కడున్న మరో సమస్య రహదారులు. ఖచ్చితంగా ఏలేశ్వరం నుంచి జడ్డంగన్నవరం రోడ్డు అయితేనే, పెదమల్లాపురం రోడ్డు అయితేనే, అటు పక్కన్న గిరిజన గ్రామ ప్రజలు అందరూ కూడా ఏలేశ్వరం రావాలన్నా, ఇటు శంఖవరం అన్నవరం టౌన్కి రావాలన్నా ఆ రోడ్డు నుంచే రావాలి. వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వైద్యం వైద్యం గురించి రావాలన్నా, లేదంటే పిల్లల చదువులన్నా వాళ్ళకి ఇబ్బంది పడి వాళ్ళు ఎన్నో బాధలు పడుతూ నాకు చెప్పడం జరిగింది. ఏదో మొన్న మేము ఆల్రెడీ పాదయాత్ర చేద్దామని పెట్టుకునే లోపు ప్రత్యర్థి వర్గం హడావుడి చేసి ఏదో కొంచెం వేసారు అందాక. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద దృష్టి పెట్టి అదేవిధంగా గిరిజన గ్రామ ప్రాంత ప్రజలందరికీ వారికి సరైన రహదారులు సదుపాయం కల్పించి వారికి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చేస్తాం.
అంటే మీరు ఆల్రెడీ manifesto అయితే రిలీజ్ చేశారు. సూపర్ సిక్స్ పట్ల ప్రజలు ఏమంటున్నారు?
సూపర్ సిక్స్ ఒక మహిళగా నేను వెళ్ళి మహిళలందరికీ చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా సరైన అవగాహన చేసుకుని చాలా మంచి పథకాలను వారు అట్నుంచి మాకు రెస్పాన్స్ చాలా బాగుంది. ఈ సూపర్ సిక్స్ అన్నది కూడా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి అందేలా చేసి మేము వాళ్ళకి వివరించడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలకి కొంతమంది దగ్గరగా వెళ్ళి చెప్పలేరు. నేను ఒక మహిళగా వారికి వెళ్ళి ఇదమ్మా రాబోయే కాలంలో మీకు ఇవి అందుతాయి అనేటప్పటికి వారందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుని ఈ పథకాలు అన్నవి చాలా మంచి పథకాలని అందరూ కూడా మామూలుగా చదువుకున్న వాళ్ళు కూడా మేము చెప్పడం వల్ల చాలా మంచి పథకాలని చెప్పడం జరుగుతుంది.
ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఒక మహిళగా ఇక్కడ ప్రత్యర్థి వర్గాన్ని ఎదుర్కొంటూ నేను నిలబడ్డాను. ఇక్కడ నియోజకవర్గ ప్రజలకి నన్ను వాళ్ళ ఇంటి ఆడపడుచుగా ఆదరించి నన్ను గెలిపిస్తే రేపు రాబోయే కాలంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి వర్గానికి ఒక మహిళగా అయితే ఆడపిల్లలకి వారి ఆర్థికంగా చదువుకోలేని వాళ్ళకి అండగా నిలబడతానని చెప్పడం జరుగుతుంది. మహిళా సమస్యలు తీరుస్తాను. అదేవిధంగా అన్ని వర్గాల వారికి కూడా సమన్వయం చేసి ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతాను.
ఇది జనసేన tdp కి సంబంధించిన ఆ, అభ్యర్థి, ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి వరుపుల Satya Prabha అయితే చెప్తున్నారు. ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకైతే శక్తివంతం లేకుండా కృషి చేస్తాను. ఎమ్మెల్యేగా గెలుపొందితే అన్ని వర్గాల ప్రజలతో పాటు అటు మహిళలు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ఆ, విద్యా అవకాశాలు కల్పించేందుకైతే కృషి చేస్తూ నియోజకవర్గాన్ని ఒక మోడల్గా తయారు చేస్తానని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, ప్రత్తిపాడు నుంచి.